షూటింగ్ మధ్యలో మందేసిన రజనీకాంత్? కాలి దుమ్ముకు కూడా సరిపోవని అందరి ముందే తిట్టిన డైరెక్టర్. రజనీకాంత్ కండక్టర్ పొజిషన్ నుంచి సూపర్ స్టార్గా ఎదిగిపోయాడు. ఇందుకోసం ఆయన చాలానే కష్టపడ్డాడు. అయితే తలైవాకు దేని గురించైనా ఓపెన్గా చెప్పేసే అలవాటు ఉంది. ఈ క్రమంలోనే ప్రస్తుతం ఆధ్యాత్మికంగా మారిపోయిన ఆయన ఒకప్పుడు ఎలా మందు కొట్టేవాడు, ఎందుకు మారిపోయాడు అనే విషయం గురించి ఓ ఇంటర్వ్యూలో వివరించాడు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతుండగా అసలు విషయం ఏంటో తెలుసుకుందాం. బాలచందర్ దర్శకత్వంలో వచ్చిన ఓ సినిమాలో నటిస్తున్న సమయంలో రజనీ షూటింగ్ అయిపోయిందనుకుని వెంటనే వెళ్లి మందు కొట్టాడంట. అప్పుడు ఆ రోజుకు ప్యాకప్ అంటే చాలు మందు గ్లాసు ఓపెన్ చేసేవాడంట. ఆ రోజు కూడా అలాగే చేశాడు. కానీ మళ్లీ సీన్ చేస్తే బాగుంటుందని పిలిచాడంట డైరెక్టర్. కానీ ఆయన అప్పటికే ఆల్కహాల్ సేవించి ఉండటంతో చేసేది లేక బ్రష్ చేసుకుని పర్ఫ్యూమ్ వేసుకుని ఎలాంటి స్మెల్ రాకుండా జాగ్రత్త పడ్డాడట. కానీ సీన్ చేద్దామంటే ఆ ఎనర్జీ క్లారిటీ రావట్లేదట. ఇక ఆయన మందు కొట్టాడని పసిగట్టిన డైరెక్టర్. యాక్టర్ నగేష్ గురించి తెలుసా? యాక్టింగ్లో ఆయన కాలి దుమ్ముకు కూడా నువ్వు సరిపోవు. అలాంటి వ్యక్తే తాగి తాగి కనిపించకుండా పోయాడు. నువ్వు ఎంత అని తిట్టాడని తెలిపాడు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు మందు జోలికి పోలేదని చెప్పాడు THALAIVA.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.